కొత్త ఆలోచన నాకు వచ్చింది ఎందుకంటే పేపర్లు చూసిన తర్వాత రోజు టీవీలో చూసిన తర్వాత బాధ కలుగుతుంది ఏంటంటే రేణి దేశాయి మేనకా గాంధీ అక్కినేని అమ్ల గారు కుక్కలను చంపొద్దు జంతువులను చంపొద్దు వాటికి మాటలు రావు ఏదో తప్పులు జరుగుతుంటే దాన్ని సరిదిద్దమని కొందరు కోర్టు కూడా పోతున్నారు నిజమే మూగజవుల గురించి మీరు ఇంత మాట్లాడుతున్నారు సమాజంలో ఇక చూడండి భార్యను చంపిన మృతదేహాన్ని సెల్ఫీ గొంతు దగ్గ బిగించి భర్త హత్య అంటే ఇది ఎట్లా కనిపిస్తుంది అంటే ఒక పక్క మహిళలలో ఎందుకు ఏమో ఆక్రోశం అదే విధంగా మగవాళ్ళు గతంలో సతీ సావిత్రి సినిమా చూసిన నేను భర్తను చంపడానికి వచ్చినటువంటి యమధర్మరాజు కాలు మొక్కింది అయా నా భర్తను కాపాడు కాపాడు అన్నది కానీ ఇవాళ చూడని భర్తనేమో భార్యను చంపుతుడు భార్య భర్తను చంపుతుంది ఏం కల్చర్ రా బాబు నాకు అర్థం కాదు నేను ఎన్నడినలే రోజు వారంలో గత రెండు నెలల నుంచి తర్వాత లవర్ తోడు కలిసి చంపడం పండుకున్నటువంటి భర్తను చంపడం ఇది ఏమిటి ఏమి ఆచారం నాకు అర్థం కాదు ఆలు ఇది చిరకాలంగా కలిసి ఉండాలని పూజారి కూడా ఏది పుస్తక అంటే ముందు చెప్తాడు మీరిద్దరు ఇద్దరు కలిసి ఉండాలి జీవితాంతం మీరు ఇది అంటారు ఇది ఆచారమేమైంది మీరు తెస్తారు సరే మరి పిల్లల సంగతి ఏంది వాళ్ళ కుటుంబ సభ్యులలో పిల్లలు బొగ్గళ్ళు ఆడపిల్లల సంగతి ఏమిటి అని మేధావులు చేస్తుంటా మీద ఆలోచన చేయాలి అదే విధంగా మహిళా సంఘాలు కూడా ఆలోచన చేయాలి ఏంది ఇది నాకు అర్థమైతే ఒకే రోజులో ఈ పేపర్ల లో చూడు భార్యను చంపిన మృతదేహంతో సెల్ఫీ గొంతుకు చున్నీ బిగించి భర్త హత్య ఆహ్ ఏం సమాజం బాబు నాకు అర్థం కాదు గతంలో నేను చూసిన సినిమాలు ఎట్లుంటుండంటే భార్యాభర్తల అనుబంధం తల్లిదండ్రులకు ప్రేమ చేయడము తల్లిదండ్రులకు ఏది చనిపోయే వరకు ఆదరించినటువంటి సమాజంలో మార్పు ఎందుకు వస్తుందో నాకు అర్థమైతే లేదు ఇవాళ టీవీలు వచ్చినాయి సెల్ఫున్లు వచ్చినాయి సెల్ ఫోన్లు వచ్చినాయి కానీ కొత్త ఆచారాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా ఇంటెలెక్చువల్స్ కానీ జ్యుడిషియరీలో ఉన్నట్టు లాయర్లు కానీ మేధావులు కూడా దీంట్లో అదే మహిళా సంఘాలు కూడా మీటింగ్లు పెట్టి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు పెట్టి సెమినార్లు పెట్టి ఈ ఆచారం ఫినిష్ చేయకపోతే కొత్త తరం వారు కూడా ఇదే ఆలోచన చేస్తారు అంటూ నా పిల్లలు కూడా అదే మా అమ్మనే చంపింది కదా మా నాయనను నేను ఎందుకు ఆలోచన వస్తుందా లేదా కనుక నా ఉద్దేశంలో దీని మీద తప్పనిసరిగా చర్చ జరగాల్సిందే దీని మీద ఎక్కడ ఉన్న ఆపకపోతే మనం పాత సాంప్రదాయం ఎవరైతే మేధావులు ఇవాళ కుక్కలను చంపద్దు ఆలోచన వచ్చింది మూగజీవులకు కానీ మనిషి ఉండి అన్ని తెలుసుకున్నటువంటి మగవాళ్ళు కానీ ఆడేవాళ్ళు కానీ కొత్త కల్చర్ వచ్చింది కొత్త కల్చర్ను ఆపడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని కోరుతున్నాయి ఎందుకంటే రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి కానీ సమాజంలో వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి తల్లిదండ్రులు కొట్లాడుతుంటే పిల్లలు కూడా అదే అలవాటు అవుతారా లేదా రేపు పెళ్ళైనాక ఆయన అరే మా అమ్మనే మా నాయనని చంపి నేనేం చంపదు అని భర్త చంపే కల్చర్ వస్తుంది అనేది ఆవేదనతో చెప్తున్నా దీని మీద తప్పనిసరిగా మేధావులు ఆలోచన చేయమని చెప్తున్నా అదేవిధంగా మహిళా సంఘాలు కూడా ప్రతి ఇష్యూలో మాట్లాడతారే మీ మహిళలలో మార్పు ఎందుకు వచ్చిందో దాని మీద కూడా మహిళా సంఘాలు మీటింగ్లు పెట్టాలి ఏది మేధోమందిరం పెట్టాలి ఏది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాలి సెమినార్స్ పెడితే కొంత ఆలోచనలో మార్పు వస్తుంది నా ఉద్దేశం లేకుంటే ఇదే ఆచారం కొనసాగితే మన భారతదేశ సాం సాంప్రదాయం కల్చర్ చెడిపోతుందనే బాధతో ఒక సీనియర్ నాయకుడుగా నేను అందరినీ ఆలోచన చేయమని చెప్తున్నా ఎవరైనా అటు మహిళలు కానీ ఇటు మగవాళ్ళు కానీ ఆలోచనలో మార్పు రావలేదంటే అంటే సరిదిద్దుకోవాలి తప్పితే ఈ చంపడం ఏమిటి మీరు చస్తున్నారు చంపేస్తారు తర్వాత పిల్లలు ఏం కావాలి ఒక్కొక్కరికి ముగ్గురు పిల్లలు ఉండక కూడా మళ్ళీ ఇది ఇలాంటి చంపుడు జరుగుతుంటే ఆ పిల్లల భవిష్యత్తు ఏమైతుంది వాళ్ళు వాళ్ళు దిక్కులేని వాళ్ళు అవుతారు దానివల్ల నిరాశ నిస్పృహతో వాళ్ళు కూడా కొత్త కార్యక్రమాలు పెడతారు దీనివల్ల సమాజంలో మార్పు రావాలనే ఉద్దేశంతో మేధావులను అందరినీ అదేవిధంగా మహిళా సంఘాలను అదేవిధంగా ఏది లాయర్స్ కూడా దీని మీద డిస్కషన్ చేయాలి ఇది కోర్టు దానిక పోయింది కోర్టు కూడా చివాట్లు పెడుతున్నది జంతువుల గురించి మీకు ఇంత శ్రద్ధ ఉన్నప్పుడు